అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. ఈరోజైతే ఉసిరికాయతో పులిహోర ఎలా చేయాలో చూపిస్తాను. చాలా బాగుండిద్దండి, చాలా త్వరగా చేసుకోవచ్చు. ఉసిరికాయలో వైటమిన్ సి ఉండిద్ది. ఉసిరికాయలో చాలా ఔషధ గుణాలు ఉంటాయి. ఇలా చేసి అయితే పిల్లలకు పెట్టండి. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక గ్లాసు బియ్యం అయితే తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఒకటికి 2 గ్లాసులు వాటర్ పోసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని కుక్కర్లో అన్నాన్ని ఉడికించేసుకోవాలి. అన్నం ఉడికిన తర్వాత ఒకసారి అంతా గంటితో కలిపేసేసుకోవాలి. పొడి పొడిగా ఉండిద్ది, లేదంటే అలా ముద్దగా ఉండిద్ది. కలిపేసి అన్నాన్ని అయితే చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ గ్లాస్ బియ్యానికి 6 మీడియం సైజు ఉసిరికాయలు అయితే తీసుకున్నాను నేను. శుభ్రంగా కడిగేసుకొని ఇలా విత్తనాలు తీసేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ 6 ఉసిరికాయలు ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మిక్సీలో బరగ్గా మిక్సీ పట్టుకోండి. మరి ముద్దలా చేసుకోవద్దండి, కొంచెం కోర్సుగా పట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ మిరియాలు కూడా వేసేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ నువ్వులు కూడా వేసేసుకొని ఈ మూడింటిని లో ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు వేయించుకొని తీసేసి ఒక మిక్సీ జార్లో కానీ చిన్నగా రోట్లో కానీ వేసి మెత్తటి పౌడర్లా చేసుకోండి. ఇప్పుడైతే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 2 ఎండుమిర్చి తుంచుకొని వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్లు పల్లీలు కూడా వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలండి. ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర అన్నీ వేసేసుకొని కలుపుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలుపుకొని కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం తరుగు వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక 4-5 పచ్చిమిర్చి ఇలా చీల్చుకొని వేసేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోండి. ఇవంతా బాగా వేగిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఉసిరికాయ తొక్కని అంతా ఇందులో వేసేసుకోవాలి. ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఎక్కువసేపు అక్కర్లేదండి, ఉసిరికాయలో వగరపోతే చాలు, ఒక నిమిషం సరిపోయిద్ది. వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకొని ముందుగా మనం చల్లారబెట్టుకున్న అన్నాన్ని అంతా ఇందులో వేసేసుకొని పైన కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి.
ఫస్ట్ కలుపుతుంటే రైస్ అనేది తెల్లగా ఉండిద్దండి. ఈ పసుపు అనేది దానికి పట్టడానికి 2-3 నిమిషాలు టైం పట్టిద్ది. అలా కలుపుతూ ఉంటే అన్నం కూడా కలర్ వచ్చేసిద్ది ఎల్లో కలర్లో. సాల్ట్ ఏదైనా సరిపోకపోతే చూసుకొని వేసుకోండి. ఇందాక అన్నంలో ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాము, ఉసిరికాయ మిక్సీ పట్టేటప్పుడు సాల్ట్ వేసాము. చూసుకొని మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోండి. చూసారా, ఇలా 2-3 నిమిషాలు కలిపేసరికి ఎల్లో కలర్లో అయితే వచ్చేసింది కదా. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవటమేనండి. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుండిద్దండి. చాలా బాగుండటమే కాదు, ఈ చలికాలంలో వచ్చే జలుబు, దగ్గు ఇలాంటి వాటికి కూడా చాలా బాగా పనిచేస్తుంది ఈ ఉసిరికాయ అనేది. ఇలా చేసి పిల్లలకు పెట్టండి. ఈ వీడియో నచ్చినట్టయితే సునీస్ కుకింగ్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.